విచిత్ర వినాయకుడు, రంగులు మార్చే వినాయకుడు, అతిశయ వినాయకుడు అని పేర్లు కల అద్భుతమైన ఆలయం ఒకటి విఘ్నేశ్వరునికి ఉంది. ఈ ఆలయం తమిళనాడులో నాగర్కోయిల్ జిల్లాలోని కేరళాపురం గ్రామంలో ఉంది. ఈ గుడిలో మూల విరాట్ వినాయకుడు ఆరు నెలలకు ఒకసారి తన రంగు తానే మార్చుకుంటారట. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉంటే మార్చి నుంచి జూన్ వరకు నల్లని రంగులోను, దక్షిణాయన పుణ్యకాలం ఉంటే అంటే జూలై నుంచి ఫిబ్రవరి వరకు తెల్లని రంగులోకి మారుతారు. ఈ స్వామి గుడిలో రెండవ విచిత్రం ఏమంటే ఈ గుడి ఆవరణలో మంచినీటి బావి ఒకటి ఉంది. నీటికి రంగు ఉండదు కదా, కానీ ఈ బావిలోని నీరు మాత్రం వినాయకుడు నల్లగా ఉన్నప్పుడు తెల్లగాను, వినాయకుడు తెల్లగా ఉన్నప్పుడు బావి నీటి రంగు నల్లగాను ఉంటుంది. ఇక స్వామి గుడిలో మూడవ విచిత్రం ఏమంటే శిశిర ఋతువులో చెట్ల ఆకులు రాలతాయి కదా, కానీ ఈ గుడిలో ఉన్న మర్రి చెట్టు మాత్రం దక్షిణాయనంలో ఆకులు రాల్చి ఉత్తరాయణంలో చిగురిస్తుందట. ఈ ఆలయాన్ని మిరాకిల్ వినాయక ఆలయము అంటారు. ఈ గుడి పన్నెండవ శతాబ్దం కాలం నాటిదని, పదమూడు వందల పదిహేడవ సంవత్సరంలో నిర్మించారని, రెండు వేల మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిందని చరిత్రకారుల అంచనా. ఈ ఆలయ ప్రాకార ప్రాంగణంలో మొదటగా శివాలయం ఉండేది. తరువాత ఈ వినాయకుడి గుడి నిర్మించారు కనుక శ్రీ మహాదేవర్ అతిశయ వినాయగర్ ఆలయం అని అంటారు. ఓం నమో విఘ్నరాజాయ నమః.